నమస్కారం అండి అందరికీ శనార్థి. నేను మీ మానస. అయితే ఈరోజు video ఏంటంటే yellamma thalli వచ్చే వాళ్ళకి లక్షణాలు ఎలా ఉంటాయి, అసలు ammavaaru మన ఒంటి మీదకి వస్తుందంటే తెలుసుకోవడం ఎలా, అసలు మనకు వచ్చేది ఏ దేవుడు, అసలు ఎలా తెలుసుకోవాలి మనకి ఏ దేవుడు వస్తున్నాడో, లేకపోతే అసలు కొంతమంది అంటారు, కొంతమంది నన్ను అడిగారు, అక్క నాకు అసలు దేవుడు వస్తుంది, కాకపోతే నాకు ఏ దేవుడో తెలియట్లేదు, నాకు అసలు ఏ దేవుడు చెప్పాలో అంటే నాకు మాట రావట్లేదు, నోటి నుంచి చెప్పుకోనికి రావట్లేదు, అసలు నేను ఏ దేవుని దీపారాధన చేయాలో అర్థం కావట్లేదు, అసలు నాకు ఏ దేవుడు వస్తుండో అర్థం కావట్లేదు. ఒక దగ్గరికి వెళ్తానో ఎల్లమ్మ అంటున్నారు, ఒక దగ్గరికి వెళ్తానో పోచమ్మ అంటున్నారు, ఒక దగ్గరికి వెళ్తానో మల్లన్న స్వామి అంటున్నారు. అసలు నాకు కరెక్ట్గా అసలు ఏ దేవుడు వస్తున్నాడో అర్థం కావట్లేదు అక్క, అసలు ఆ ఒంటి మీదకి ఎవరు వస్తున్నారు, ఆవలింపులు వస్తున్నాయి, అంతా ఒళ్ళంతా తిమ్మిర్లు వస్తున్నాయి అక్క, కాకపోతే అసలు నాకు ఒంటి మీదకి ఏ దేవుడు వస్తుందో అర్థం కావట్లేదు అక్క, yellamma thalli పోచమ్మ తల్లియా? కొంతమంది దగ్గరికి వెళ్తే ఒక నలుగురు దగ్గరికి వెళ్ళానక్క, కొంతమంది yellamma thalli అంటున్నారు, కొంతమంది పోచమ్మ తల్లి అంటున్నారు. అసలు నాకు ఏ దేవుడు వస్తున్నారు అసలు అర్థం కావట్లేదు అక్క. నిజంగా నాకు ఇద్దరు దేవుళ్ళు వస్తున్నారా లేకపోతే ఒక్క అమ్మవారే వస్తుందా, అసలు నాకు ఎవరు వస్తుందో అర్థం కావట్లేదు అక్క, వాటి గురించి నాకు క్లారిటీ ఒక video చేయవా అని చెప్పేసి నన్ను ఒక సిస్టర్ అడిగింది, వాళ్ళ కోసం చెప్తున్నాను. అయితే మీకు ఏ దేవుడు వస్తున్నాడు, నోటి నుంచే మాట రావట్లేదు, yellamma thalli వస్తుందా, పోచమ్మ తల్లి వస్తుందా, లేకపోతే మల్లన్న స్వామి వస్తున్నాడా, ఏ దేవుడు వచ్చినా కూడా మీరే తెలుసుకోవచ్చు అండి మీకు ఏ దేవుడు వస్తున్నాడో, అసలు ఏ భగవంతుడు మీ ఒంటి మీదకి వస్తున్నాడో. నోటి నుంచి మాట రాకపోయినా మీకు తెలుస్తుందండి మీకు ఏ భగవంతుడు అనేది మీ ఒంటి మీదకి వస్తున్నాడో. అయితే మీకు కలలో నేను చెప్పాను, మీకు మిగతా వీడియోలో కూడా నేను చెప్పాను, మీకు గత కొన్ని నెలలుగా కానివ్వండి, ఒక సంవత్సరం కానివ్వండి, 2 సంవత్సరాలు కానివ్వండి, కలలు వస్తాయని చెప్పేసి చెప్పాను. ఆ కలల సూచనలు బట్టి మీకు అసలు ఏ దేవుడు వస్తున్నాడు, అసలు ఏ దేవుడు మీరు ఆరాధన చేసుకోవాలి, అసలు ఏ దేవుడు వస్తే అసలు ఆ దేవుడికి ఏం చేయాలి, ఏ దేవుడు వస్తుండో మీరు ఎలా తెలుసుకోవాలని అంటే నేను చెప్పాను మీకు గత కొన్ని నెలలుగా కలలు వస్తాయి, కలలలో మరి ఏ దేవుడు సూచిస్తున్నాడు, ఏ దేవుడు కనబడుతున్నాడో వాటిని బట్టి మీకు ఏ దేవుడు వస్తుండో మీరే తెలుసుకోండి. ఒకవేళ మీ కలలో కానివ్వండి yellamma thalli వస్తే ఏం కనబడుతుందంటే తరచుగా మీకు కనబడేది పాములు, పుట్టలు అండి. yellamma thalli మీకు వస్తుందని తెలుసుకోవడం అయితే ఇదే. తరచుగా yellamma thalli వచ్చే వాళ్ళకి yellamma thalli వస్తుంది అని మీరు అర్థం చేసుకోవాలంటే కలలలో పాములు, పుట్టలు, పట్నాలు, కొంతమందికి పట్నాలు, ముక్కెర అంటే ముక్కు పువ్వు కనబడుతుంది అన్నట్టు, ఇట్లాంటి సూచనలు ఉంటే yellamma thalli మీ ఒంటి మీదకి వస్తుందని అర్థం చేసుకోండి. మీకు గత కొన్ని నెలలుగా అమ్మ అనేది సూచిస్తుంది మీకు yellamma thalli వచ్చేది ఉంటే.
ఖచ్చితంగా మీకు పట్నాలు కనబడతాయి. కొంతమంది పట్నాలు ఉంటే పట్నాలు కనబడతాయి. లేదా పాములు, పుట్టలు, తరచుగా పుట్టలు పాములు అన్ని కలలోకి వచ్చేది yellamma thalli మీకు వచ్చే ముందైతే. అలా yellamma thalli మీకు వస్తే మాత్రం మీకు ఇలాంటి లక్షణాలు ఉంటాయి. మళ్ళీ ఏంటంటే yellamma thalli వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా ఒక 2-3 నెలల ముందైనా అమ్మ అనేది మీద కూడా తెల్ల తెల్ల మచ్చలండి. తెల్ల తెల్లగా ఇక్కడిక్కడిక్కడ నేను ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చెప్పాను. తెల్ల మచ్చలు బొట్ల బొట్లలాగా కూడా మీకు కనబడుతుంది. తెల్ల మచ్చలు బొట్ల బొట్లలాగా కూడా మీ ముఖం అంతా స్ప్రెడ్ అవుతుంది. ఓన్లీ ఫేస్ వరకే స్ప్రెడ్ అవుతుంది. తెల్ల తెల్ల మచ్చలు బొట్ల బొట్లలాగా మీకు స్ప్రెడ్ అవుతుందండి. అలా మీకు yellamma thalli వచ్చేది ఉంటే, పోచమ్మ తల్లి వచ్చేది ఉంటే ఏంటంటే ammavaaru యాపాకులలో దర్శనమిస్తుంది. యాపాకు నల్లటి నీడలో దర్శనమిస్తుంది. నల్ల పోచమ్మ వస్తే నల్లటి నీడలలో పోచమ్మ వచ్చేటప్పుడు ఏమవుతుందంటే మీకు కళలలో తరచుగా మీకే పోచమ్మ అయినట్టు, ఎవరికో పోచమ్మ అయినట్టు, అంటే అమ్మవారు పూనుతుంది కదా పోచమ్మ తల్లి, అలా కళలో తరచుగా పోచమ్మ వేరే వాళ్ళకి అయినట్టు, లేకపోతే మీకే పోచమ్మ అయినట్టు 3-4 అంటే తరచు తరచు కళలు అవే రావడం, పోచమ్మల కళలు రావడం, యాప చెట్లు కళలు రావడం, పసుపు కళలు రావడం, కుంకుమ కళలు రావడం, ఇట్లాంటివన్నీ పోచమ్మ తల్లి వచ్చేటప్పుడు మీకు సూచనలు అనేది ఇస్తుంది. అలా మీకు తేడా తెలుస్తుందండి. ఏ అమ్మవారు వస్తుంది అసలు మీకు ఏంటి అనేది అలా తెలుస్తుంది. ఒకవేళ మీకు కనకదుర్గమ్మ తల్లి వచ్చేది ఉంటే మీకు ఖచ్చితంగా కనబడే సూచన ఏంటంటే బొట్టు అండి, కుంకుమ తరచుగా కనబడుతుందంటే ఖచ్చితంగా అమ్మవారి దుర్గమ్మ తల్లి అని చెప్పేసి మీరు ఖచ్చితంగా అనుకోండి. కనకదుర్గమ్మ దేవి వచ్చేదైతే ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని అమ్మవారి రూపకంలో ఎవరికో అమ్మవారు వస్తున్నట్టు, లేకపోతే నీకే అమ్మవారు వస్తున్నట్టు, కాటిక పెట్టుకోమని చెప్పినట్టు, ఒళ్ళంతా పసుపు పూసుకోమని చెప్పినట్టు అలా సూచనలు అనేది ఇస్తుందండి. మల్లన్న స్వామి అయి ఉంటే కూర మీసాలు కనబడతాయి, పసుపు బండారి కనబడుతుంది, పట్నాలు కనబడతాయి, గంగిరేవి చెట్టు కనబడతాయి. అలా మీ కలలలో వస్తే ఉంటే మల్లన్న స్వామి అని చెప్పేసి అనుకోండి. ఒకవేళ శివయ్య వచ్చేది ఉంటే శివలింగం వస్తుంది, తరచుగా శివలింగం అనేది వస్తుంది. శివయ్య వచ్చే వాళ్ళు ఏంటంటే శివలింగం అనేది దర్శనం ఇస్తుందండి. చాలా వరకు శివలింగం దర్శనం ఇచ్చిన తర్వాత నీకు 2-3 నెలల తర్వాత బేగులు అనేది వస్తాయి. శివయ్య వచ్చే వాళ్ళకి బేగులు వస్తాయి, తరచుగా బేగులు వస్తాయి. అంటే వేములవాడ రాజన్న అంటారు కదా, అలా వేములవాడ రాజన్న వచ్చే వాళ్ళకి బేగులు అనేది వస్తాయి. శివలింగం దర్శనం ఇస్తుంది కలలో తరచుగా. దాన్ని బట్టి మీకు అసలు ఏ దేవుడు వస్తుందని మీరు నిర్ధారించుకోవచ్చు. అయితే కొంతమందికి ఏంటంటే అక్క నాకు ఒకటే దేవుడు వస్తారా, రెండు దేవుళ్ళు వస్తారా, అంటే ఒక్క దేవుడే రావచ్చా, ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు కూడా వస్తారంటే వస్తారండి. మన ఇంట్లో కొలువై ఉంటే మాత్రం వస్తారు. ఒకవేళ అలా ఏ అమ్మవారు వస్తుందో దాన్ని బట్టి మీకు తెలుస్తుందండి. ఎవరి కలలో సూచిస్తే ఆ ammavaaru అనేది మీకు అర్థం చేసుకోండి. అయితే నువ్వు నాకు చెప్పావు కదా సిస్టర్, నాకు అసలు ఏ దేవుడు వస్తున్నా అర్థం కావట్లేదని. ఇప్పుడు ఈ కళలను బట్టి నీకు ఎవరు వస్తున్నారు, అసలు నీకు ఏ దేవుడు అనేది వస్తున్నాడో అర్థం చేసుకో. దాన్ని బట్టి సూచనలు అనేది నేను చెప్పాను కదా, అసలు ఏ దేవుడు వస్తున్నాడు, ఏ దేవునికి దీపారాధన చేయాలో నువ్వు తెలుసుకో. వాక్శుద్ధి ఇంకా రాలేదంటే నీకు ఏ దేవుడు వస్తున్నాడో ఆ దేవుని నిత్యం దీపారాధన చేసుకో. నీకు ఆ భగవంతుడి త్వరలో కూడా నీకు వాక్శుద్ధి అనేది ఇస్తాడు. సరేనా? ధన్యవాదాలండి అందరికీ.